మనతో మాట్లాడడానికి ఈ శివుడి దగ్గరికి వీళ్ళు దర్శనం చేసుకున్నారు. వాళ్ళు మనతో మాట్లాడడానికి కూడా భక్తులు ఉన్నారు. వాళ్ళు ఏమంటున్నారు ఒకసారి. అమ్మ, మీరు భక్తులు వచ్చారు కదా శివుడి దగ్గరికి, మీకు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. చాలా బాగుంది గుడి.
అంటే శివుడి దగ్గరికి వస్తే మనకి అనుకున్న కోరికలు అవి తీరుతున్నాయా?
అవునండి, శివుడు చాలా సత్యమైన దేవుడు కదండి.
అవును అవును.
చాలా బాగుంది గుడి. మాకు మనసు అయ్యప్ప స్వామి గుడి ఉందండి, శివాలయం అన్ని, వెంకన్న బాబు టెంపుల్ ఉందండి, అన్ని ఉన్నాయండి ఇక్కడ.
ఇంకేం చూసారు శివుడు కాక ఇంకేమన్నారు లోపల? అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది, ఈశ్వర టెంపుల్ ఉంది. ఓకే అమ్మా, మీరు చెప్పండి అమ్మా, ఎలా అనిపిస్తుంది శివుడు టెంపుల్కి వచ్చారు కదా?
చాలా చాలా మనశ్శాంతిగా ఉందండి గుడి. శివుడు కూడా చాలా ఫేమస్ ఇక్కడ. ధవళేశ్వరం మాది. అందరూ చాలా బాగుందంటే మేము ఎంటర్ అయ్యామండి. చాలా హ్యాపీ.
అమ్మ, మీరేమైనా చెప్తారమ్మా? శివుడు టెంపుల్కి వచ్చారు కదా, ఆ శివుడి దగ్గరికి వచ్చారు, ఇంకేమున్నాయి? శివుడు కాక ఇంకేం టెంపుల్స్ చూసారు? లోపల ఏమున్నాయి దేవుళ్ళు
మాట్లాడు.
అయ్యప్ప స్వామి టెంపుల్ అన్నారు.
లోపల చూసారా?
శివుడు కూడా చాలా బాగున్నాడు.
వినాయకుడు అవి విగ్రహాలు అవి, కుమారస్వామి,
విగ్రహాలు గట్టా బాగా కట్టారు. బాగున్న చూస్తానికి చాలా బాగుంది.
అందరూ అందరూ
కోయంబత్తూర్లో కట్టారు కదా సేమ్.
కోయంబత్తూరు.
కోయంబత్తూర్ వెళ్ళారు కదండి. కోయంబత్తూర్ వెళ్ళి చూసానండి నేను.
ఓకే ఓకే, అంటే కోయంబత్తూర్ లాగే ఉంది ఇక్కడ కూడా సేమ్.
సేమ్ అలా ఉంది. ఆ అలాగే ఉందండి. అదే ఆ
ఆది యోగా టెంపుల్. ఓకే ఓకే,
ఆదియోగి టెంపుల్ అనుకుంటాండి అది.
శివుడు.
అక్కడికి వెళ్ళానండి నేను.
ఓకే, మంచిదమ్మా, మంచిది.
అక్కడ లైటింగ్ అదే అలాగే ఉందండి, సేమ్ అలాగే ఉందండి.
అంటే అదే రూపంలో కట్టి ఇక్కడ కూడా భక్తుల్ని ఇది చేస్తున్నారు.
బాగుంది, బాగా కట్టారు.
ఓకే ఓకే, మీరేమైనా చెప్తారమ్మా? ఇంకేమైనా చెప్తారమ్మా? అంటే ఇక్కడ శివుడు లోపలికి వెళ్తే అక్కడ ధ్యాన మందిరం కూడా ఉంది, అందులో కూడా నీళ్లు అవి పోస్తూ ఉంటారు స్వామివారికి.
ఇంకా వెళ్ళలేదండి, వెళ్తామండి, చూస్తామండి.
అది అదే అదే.
సత్యమైన దేవుడండి, సత్యమైన దేవుడు.
వచ్చి చూస్తే మనశ్శాంతి.
ఓకే. అమ్మ, ఈ భక్తులు ఎంతో ఆనందంతో మాకు వచ్చిన కోరికలు కూడా తీరుతున్నాయి. సేమ్ కోయంబత్తూరులో ఎలా అయితే ఉన్నారు స్వామివారు, అక్కడలాగే సేమ్ ఇక్కడ కూడా సేమ్ అదే రూపంలో ఉన్న శివుని చూస్తున్నాం, మాకు చాలా హ్యాపీగా ఉందంటూ భక్తులు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. Suresh@rednam YouTube ఛానల్కి మీకు మళ్ళీ ఇంకొక వీడియో చూపించబోతుంది. ఇదేంటంటే ఆది యోగి టెంపుల్ అన్నమాట. ఇది తూర్పుగోదావరి జిల్లా ద్వారపూడి దగ్గర ఉంది. ఈ టెంపుల్ గురించి ఎంతో మంది భక్తులు వస్తూ ఉంటారు. ఆల్రెడీ మనం బెంగళూరు అటు సైడ్ చూసాం ఇలాంటి ఆదియోగి టెంపుల్, శివుడు టెంపుల్. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ టెంపుల్ సేమ్ అదే రూపంలో అలాగే ఉన్నట్టు సేమ్ అలంకరణ కానీ, ఆ చంద్రుడు ఆ పక్కనే పాము రూపంలో ఉన్న రుద్రాక్ష మాలతో ఉంది. ఇక్కడ చాలా మంది వచ్చి సెల్ఫీలు తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఆదియోగి టెంపుల్ అంటే చాలా ఫేమస్. మరి ఇక్కడికి వచ్చి భక్తులు కూడా చాలా మంది ఉంటూ ఉంటారు, మాట్లాడుతుంటారు. అమ్మ, మీరు ఈ గుడికి వస్తుంటారు ఎప్పుడైనా?
ఇదే ఫస్ట్ టైం వచ్చాను.
ఫస్ట్ టైం. శివుడు ఉన్నది కదా, మీకు ఎలా అనిపించింది? అద్భుతంగా.
మంచి డివైన్ ఫీల్ ఉంది.
ఓకే, ఓకే. చూశారు కదా, భక్తులు వచ్చిన వాళ్ళంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మేము ఒక బెంగళూరు వెళ్ళి వచ్చినట్టు కర్ణాటక స్టేట్లో ఉన్న శివుని చూసి మాకు జన్మ ధన్యమైందంటూ భక్తులు చెప్తున్నారు. కాబట్టి మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ మీకు ఇంకో వీడియోలో కనిపిస్తూ వీడియోస్ అన్ని చూపిస్తూ ఉంటున్నాను. చూస్తూనే Suresh Rednam YouTube channel. Videos నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.